Hi friends, you welcome to Shyam Institute. So మనము ఇవాళ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈ కాన్సెప్ట్స్ని హైలైట్ అయిన కాన్సెప్ట్స్ డిస్కస్ చేయబోతున్నా. ఆర్బీఐ రెపో రేట్ తగ్గింపు, ఇది యాభై బేసిస్ పాయింట్లు అనమాట. యాభై బేసిస్ పాయింట్లు తగ్గింపు. పాఠశాల విద్యార్థులకు స్టీల్ బాటిల్ ఒక రాష్ట్ర ప్రభుత్వం అనౌన్స్ చేసిందనమాట. గ్రేటర్ ఫ్లెమింగో శాంక్చురీ, అంతర్జాతీయ క్రిమినల్ కోర్ట్, ఇవి వార్తల్లో ఉన్న ముఖ్యాంశాలు. వీటితో పాటు కొన్ని అదనపు అంశాలు కూడా మనం డిస్కస్ చేద్దాం. వన్ బై వన్ కనుక మనం మూవ్ అయితే the first and foremost one, R B I repo rate తగ్గింపు. జనరల్గా R B I, Reserve Bank of India, monetary policy committee కింద, మానిటరీ పాలసీ కమిటీ మనకి ద్వైమాసిక ద్వైమాసిక అంటే లైక్ రెండు నెలలకు ఒకసారి ఈ క్రెడిట్ పాలసీని అనౌన్స్ చేస్తూ ఉంటుందన్నమాట. పరపతి విధానం అంటాం. ఈ పరపతి విధానాన్ని సంవత్సరంలో ఆరు సార్లు దానిలో మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. ఎవరు అనంటే monetary policy committee. Monetary policy కమిటీలో మనకి ఆరుగురు సభ్యులు ఉంటారు. ఆరుగురులో ముగ్గురు ఆర్బీఐ చేత నియమించబడి ముగ్గురు ప్రభుత్వం చేత నియమింపబడ్డ వాళ్ళు ఉంటారు. వీళ్ళు ఆరుగురు కలిసి ద్రవ్యోల్బణం పెరుగుతుందా తగ్గుతుందా అన్న దాన్ని బేస్ చేసుకొని వడ్డీ రేట్లు పెంచాలా తగ్గించాలా, ఉన్న వాటిని అలాగే ఉంచాలా అనే అనే డెసిషన్ తీసుకుంటారు. ఇది ఎన్నిసార్లు తీసుకోవచ్చు ఇలాంటి డెసిషన్ అంటే ఆరు సార్లు తీసుకోవచ్చు. ఇంకేదైనా పరిస్థితులు డిఫరెంట్గా ఉంటే that's a context వేరు, అది సందర్భం వేరు. బట్ ఇట్లా ఆరు సార్లు తీసుకోవచ్చు. ఏప్రిల్లో మొదటిసారి, జూన్ రెండోసారి, ఆగస్టులో మూడోసారి, అక్టోబర్ నాలుగోసారి, డిసెంబర్లో ఐదోసారి, ఫిబ్రవరిలో ఆరోసారి, సిక్స్ టైమ్స్ అనమాట. అంటే రెండు రెండు నెలల గ్యాప్లో, బై మంత్లీ అంటున్నాం కదా, ద్వైమాసిక అన్నాం కాబట్టి రెండు నెలల గ్యాప్లో అనమాట. సో ఇట్లా మనకి ఈ పర్టికులర్ రా రెండు వేల ఇరవై ఐదులో ఫస్ట్ది మనకి కంప్లీట్ అయింది. ఫస్ట్ది ఏప్రిల్లో అయింది. ఇది రెండవ ద్వైమాసిక పరపతి విధానం అనమాట. ద్వైమాసిక పరపతి విధానం. దీనిలో ఏం అనౌన్స్ చేశారు అని అంటే మనకి యాభై బేసిస్ పాయింట్స్, యాభై బేసిస్ పాయింట్లు, యాభై బేసిస్ పాయింట్లు అంటే సున్నా పాయింట్ ఐదు సున్నా శాతం అనమాట. దీన్ని తగ్గించారు, సున్నా పాయింట్ ఐదు సున్నా శాతాన్ని తగ్గించారు. అంతకుముందు మరి దేనిలోంచి తగ్గించారు? రెపో రేట్లోంచి తగ్గించారు. రెపో రేట్ అంతకుముందు మనకి ఎంత ఉంది అని అంటే ఇది తగ్గించడానికి ముందు ఆరు శాతం ఉంది. ఈ ఆరు శాతం నుంచి యాభై బేసిస్ పాయింట్ తగ్గించారు. తగ్గించడంతో ఐదు పాయింట్ ఐదు శాతానికి వచ్చింది. రెపో రేట్ ఎంత ఇప్పుడు అంటే మనం ఏం చెప్పాలి? ఐదు పాయింట్ ఐదు శాతం అని చెప్పాలి, ఫైవ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అని చెప్పాలి. ఇక్కడ మనకి రెపో రేట్ రెపో రేటుతో పాటు రివర్స్ రెపో కూడా ఉంటుంది కదా, రివర్స్ రెపో రేట్ కూడా ఉంటుంది. ఈ రివర్స్ రెపో రేట్ వచ్చేటప్పటికి మూడు పాయింట్ మూడు ఐదు శాతం ఉంది. తర్వాత బ్యాంక్ రేట్, బ్యాంక్ రేట్ ఐదు పాయింట్ ఏడు ఐదు శాతం ఉంది. అలాగే మనకి బ్యాంక్ రేటుతో పాటు ఎంఎస్ఎఫ్ మార్జినల్ స్టాండింగ్ ఫెసిలిటీ అంట, ఇది కూడా ఐదు పాయింట్ ఏడు ఐదు శాతమే ఉంది. ఈ రెపో రేటుతో కలిపి repo rate, reverse repo rate, bank rate, M S F ఈ నాలుగింటిని ఏమంటారు అంటే ఈ నాలుగింటిని మనకి విధాన రేట్లు అంటారు, పాలసీ రేట్స్ అంటారు, విధాన రేట్లు అంటారు. ఈ నాలుగింట్లో మనకి మార్పు వచ్చింది రెపో రేట్ ఒకటే అనమాట. రెపోనే ఆరు శాతం నుంచి ఐదు పాయింట్ ఐదు శాతానికి వచ్చింది. తర్వాత దీంతో పాటు సిఆర్ఆర్, సిఆర్ఆర్ అంటే క్యాష్ రిజర్వ్ రేషియో అంటాం, నగదు నిల్వల నిష్పత్తి అంటారు. నగదు నిల్వల నిష్పత్తి దీన్ని వంద బేసిస్ పాయింట్ తగ్గించారు, వంద బేసిస్ పాయింట్ తగ్గించారు. సిఆర్ఆర్ నాలుగు శాతంగా ఉండేది, నాలుగు శాతం నుంచి వంద వంద బేసిస్ పాయింట్లు అంటే ఒక పర్సంటేజ్ అనమాట, మూడు శాతానికి వచ్చింది. వంద బేసిస్ పాయింట్ తగ్గించడం వల్ల మూడు శాతానికి వచ్చింది. నాలుగు నాలుగు శాతం మైనస్ ఒక శాతం that is three percent, మూడు శాతానికి వచ్చింది. That is a point. అది మనకి కాంటెక్స్ట్. సో ఇక్కడ ఈ రెండవ ద్వైమాసిక ద్రవ్య విధానం ద్వారా యాభై బేసిస్ పాయింట్లు తగ్గించి రెపో రేట్ని ఆరు శాతం నుంచి ఐదు పాయింట్ ఐదు శాతానికి, సిఆర్ఆర్ని మూడు శాతానికి తీసుకొచ్చారు. ఇది పాయింట్. ఖచ్చితంగా అడుగుతాడు, ఇంపార్టెంట్ వన్. ఎన్నవ ద్వైమాసిక అని కూడా అడుగుతాడు. సో ఇది దేనికి, ఎందుకు వడ్డీ రేట్లు తగ్గిస్తారు, ఏమవుతుంది అని అంటే వడ్డీ రేట్లు తగ్గించేది ఎందుకు అని అంటే ద్రవ్యోల్బణం తగ్గుతున్నప్పుడు వడ్డీ రేట్లు తగ్గిస్తారు, ద్రవ్యోల్బణం పెరుగుతూ ఉంటే వడ్డీ రేట్లు పెంచుతారు. అంటే ఈ రెండు మనకి డైరెక్ట్లీ ప్రొపోర్షనేట్గా ఉంటాయి. విలోమానుపాతమా అనులోమానుపాతం అంటాం, అనులోమానుపాతంలో ఉంటాయి. సో అది కాంటెక్స్ట్ అనమాట. అయితే ఇక్కడ కాన్ మనకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే మరి ఇప్పుడు వడ్డీ రేట్లు తగ్గాయి, ఏమవుతుంది అని అంటే మనం కట్టాల్సిన ఈఎంఐ లాంటివి ఏమైతే ఉంటాయో వాటి వడ్డీ రేట్లు తగ్గుతాయి. ఫ్లోటింగ్ ఇంట్రెస్ట్ రేట్ కనుక అయితే అది కూడా పక్కన పెట్టేయండి, వడ్డీ రేటు తగ్గుతుంది. ఎందుకు అని అంటే బ్యాంక్ ఆర్బీఐ వడ్డీ రేటు తగ్గించినప్పుడు బ్యాంక్ కూడా వడ్డీ రేటు తగ్గించాలి. బ్యాంక్ వడ్డీ రేటు తగ్గించినప్పుడు కస్టమర్ దగ్గర కస్టమర్ పే చేసే వడ్డీ రేటు తగ్గిపోతుంది. అంతేకాకుండా ఇప్పుడు ఫిక్స్డ్ డిపాజిట్ లాంటివి చేస్తాం కదా, ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాం. ఈ ఫిక్స్డ్ డిపాజిట్లో నాకు ఎనిమిది శాతం వడ్డీ రేటు ఇచ్చేది అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. ఇప్పుడు ఇక్కడ వడ్డీ రేటు తగ్గింది కాబట్టి ఆ ఎనిమిది శాతం ఇవ్వదు, ఏడు పాయింట్ ఐదు శాతము ఇంకా అంతకంటే తక్కువ ఇస్తుంది. సో వడ్డీ రేట్లు కూడా మనకు వచ్చే ఆదాయం కూడా తగ్గచ్చు. That's a point అనమాట. తగ్గచ్చు కాదు, తగ్గుతుంది ఆబ్వియస్గా, ఓకేనా. That is a point. Next వన్కి వెళ్దాం. ఎస్, పాఠశాల విద్యార్థులకు ప్లాస్టిక్ బాటిళ్ల ప్లేస్లో స్టీల్ బాటిళ్లు ఇస్తామని అనౌన్స్ చేసిన, ఇస్తాము కాదు ఇచ్చారు అని అనౌన్స్ చేసిన రాష్ట్రం ఏది అంటే మనకి హిమాచల్ ప్రదేశ్. ఈ ప్లాస్టిక్ బా బాటిల్స్ యూజ్ చేయడం వల్ల, ప్లాస్టిక్ బాటిల్స్ వల్ల మనకి పర్యావరణానికి సంబంధించిన పర్యావరణం కాలుష్యం అవుతుంది కదా, పర్యావరణం కాలుష్యానికి లోనవుతుంది. కాబట్టి జూన్ ఫిఫ్త్ మనకి పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా అనౌన్స్ చేసింది అంటే ప్లాస్టిక్ బాటిల్స్ ప్లేస్లో స్టీల్ బాటిల్ అందిస్తున్నామని అనౌన్స్ చేసింది ప్రభుత్వ పాఠశాలలో ఉన్న విద్యార్థులకు. ఎన్ని అంటే దాదాపుగా ఆరు లక్షలు, ఆరు లక్షల బాటిల్ని వీళ్ళు మేము ప్రొవైడ్ చేస్తున్నాం స్టీల్ బాటిల్స్ని, దాని ద్వారా పర్యావరణాన్ని మేము పరిరక్షిస్తున్నామని కూడా అనౌన్స్ చేశారు. గుడ్ ఇనిషియేటివ్ కదా, చాలా మంచి ఇనిషియేటివ్. ఎందుకు అనంటే ప్లాస్టిక్ మనం ఎంత దాని ఉపయోగం దాని వినియోగాన్ని తగ్గిస్తే అంత మంచిది మనకి.
అంత ఎక్కువ సంవత్సరాలు ఈ ఈ భూమి ఉంటుందన్నమాట, ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటుంది. సో చాలా ప్రాబ్లం, అది డీకంపోజ్ అవ్వదు కదా భూమిలోకి. అలా మనం ఎన్ని రోజులు ఉంచినా కూడా అది అలాగే ఉంటుంది, డికంపోజ్ అవ్వదు. పోనీ భూమిలో ఉన్నది అంటే పర్వాలేదు, కానీ జంతువులు ఇలాంటివి తెలియకుండా అవి తినేసాయనుకోండి, అవి వాటి జీర్ణ వ్యవస్థ దెబ్బతిని అవి చనిపోయే పరిస్థితి కూడా వస్తుంది. అది point. So try to avoid plastic. అందులో మన స్లోగన్ కూడా ఉంది కదా, జూన్ ఫిఫ్త్ మన ఇతివృత్తం ఏంటి? బీట్ ప్లాస్టిక్ పొల్యూషన్ అని విన్నాం కదా. Beat plastic pollution, plastic pollution మనం ఛేదించాలి అనేదే కదా concept. That is a point. Next మనకి వెళ్ళిపోదాం, ద్వైపాక్షిక పెట్టుబడి ఒప్పందం యొక్క ప్రోటోకాల్. ఈ ద్వైపాక్షిక ఒప్పందం ప్రోటోకాల్ ఏ ఏ దేశాల మధ్య అంటే భారత్కి కిర్గిస్తాన్కి మధ్య అనమాట. భారతదేశానికి కిర్గిస్తాన్ are Kyrgyzstan అంటారు, కిర్గిస్తాన్కి మధ్య అనమాట. ఈ రెండు దేశాలకి మధ్య బిఐటి అనమాట. బిఐటి అంటే బైలాటరల్ బైలాటరల్ ఇన్వెస్ట్మెంట్ ట్రీటీ అనమాట. ట్రీటీ అంటే ఒప్పందం, అగ్రిమెంట్ అన్నా ట్రీటీ అన్నా అదే కదా. సో ఈ బైలాటరల్ ట్రీటీ అగ్రిమెంట్ ఏ ఏ దేశాల మధ్య జరిగింది అని అంటే భారతదేశము కిర్గిస్తాన్కి మధ్య జరిగింది. అది కిర్గిస్తాన్ అని లేదా కిర్గిస్ కిర్గిస్తాన్, కజకిస్తాన్ ఇంకో వేరేది, అది కజకిస్తాన్ వేరు. ఇవి ఐదు దేశాలు ఉంటాయి కదా, Uzbekistan, Kyrgyzstan or Kyrgyzstan, Kazakhstan, Turkmenistan, Tajikistan. ఈ ఐదు దేశాలు అన్నమాట. ఇవి ఆసియా ఖండంలోవే. ఈ ఐదు దేశాల్లో ఒక దేశం అన్నమాట ఇది కిర్గిస్తాన్. ఈ దేశ విదేశాంగ మంత్రి మన భారతదేశ ఆర్థిక శాఖ మంత్రి ఒప్పందాలు కుదుర్చుకోవడం జరిగిందనమాట. క్వశ్చన్ డైరెక్ట్గా అడిగేస్తాడు, ద్వైపాక్షిక పెట్టుబడి ఒప్పందం యొక్క ప్రోటోకాల్ ఏ రెండు దేశాల మధ్య జరిగింది అని అడుగుతాడు, బిఐటీనే అడుగుతాడు. సో అక్కడ విదేశాంగ మంత్రి మన ఆర్థిక శాఖ మంత్రి ఈ ఒప్పందం కుదుర్చుకోవడం జరిగిందనమాట. That is a point. So next మనకి వెళ్దామా? ఎస్. అధిక రక్తం గడ్డకట్టకుండా గడ్డకట్టకుండా ఉండడానికి, గడ్డకట్టడాన్ని నివారించడానికి నానోజైమ్, ఇదిగోండి ఇది నానోజైమ్ అనమాట. నానోజైమ్ అంటారు దీన్ని. ఈ నానోజైమ్ ప్రక్రియలో ఏంటి అని అంటే మెటల్తో కూడిన ఈ ఏవైతే ఈ రెడ్ బ్లడ్ సెల్స్ కదా, ఇవన్నీ రెడ్ బ్లడ్ సెల్స్, ఆర్బీసీ అంటాం, రెడ్ బ్లడ్ సెల్స్ అంటారు, ఎర్ర రక్త కణాలు అంటాం కదా, అవి అనమాట. సో వీటిని ఈ నానోజైమ్ ఏం చేస్తుంది అంటే మనకి కొన్ని జబ్బుల వల్ల, కోవిడ్ వల్ల కానీ, కోవిడ్ వల్ల కావచ్చు, లేకపోతే పల్మనో ఇష్యూస్ ఉంటాయి మనకి. ఎలాంటివి అంటే పల్మనో పల్మనరీ థ్రాంబో ఎంబోలసిస్ అంటే ఎంబోలిజం అంటారు, ఎంబోలిజం. ఇలాంటి వాటి వల్ల ఏమవుతుందంటే రక్తం గడ్డ కడుతుంటుంది. ఈ కోవిడ్ వల్ల కూడా కోవిడ్ వల్ల కూడా ఆ ప్రాబ్లం ఉంటుంది అనమాట. ఇలాంటి గడ్డ కట్టినప్పుడు ఈ రక్తం గడ్డ కట్టకుండా ఉండడానికి ఈ మెటల్ షీల్డ్ని వాడతారన్నమాట. మెటల్ షీల్డ్, దీన్నే నానోజైమ్ అంటారు, నానోజైమ్ అంటారు. ఈ నానోజైమ్ టెక్నాలజీని మనకి ఐఐఎస్సి బెంగళూరు వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారనమాట. Indian Institute of Sciences Bengaluru వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారు. కోవిడ్ వల్ల కానీ, కోవిడ్ అనే కాదు ఏ రోగం వల్ల అయినా సరే, పల్మనరీ థ్రాంబో ఎంబాలిసిస్ కానీ, ఎంబాలిజం వల్ల కానీ రక్తం గడ్డ కట్టకుండా మనకి మెటల్ ప్రొటెక్షన్ని, ఈ రెడ్ బ్లడ్ సెల్స్కి మెటల్ ప్రొటెక్షన్ ఇవ్వడానికి ఇచ్చేదాన్నే మనం నానోజైమ్ మెకానిజం అంటాం. నానోజైమ్ గుర్తుంచుకోండి, దేనికి అని అడుగుతాడు. సో మనకి తెలుసు జనరల్గా మనం చిన్న తరగతుల్లో చదువుకున్నాం కదా, రక్తం గడ్డ కట్టకుండా ఉండాలి అని అంటే రక్తం గడ్డ కట్టడానికి కదా. సో విటమిన్ ఏది అవసరం అని అంటుంటాడు అని చదివాం మనం. విటమిన్స్ చాలా విటమిన్స్ చదువుకున్నాం కదా. రక్తం గడ్డ కట్టడానికి, రక్తం గడ్డ కట్టకుండా ఉండడానికి ఇలాంటి సందర్భాలను విటమిన్ కే అని, సో ఇలా చదువుకున్నాం కదా. విటమిన్స్ చదివేటప్పుడు చదువుతాం ఇది. సో ఇక్కడ కాన్సెప్ట్ అదనమాట, నానోజైమ్. ఓకేనా, నెక్స్ట్ వన్కి వెళ్దాం. Yes, greater flamingo sanctuary. Greater flamingo sanctuary ఇది మనకి ఎక్కడ ఉంది అని అంటే తమిళనాడులో ఉందన్నమాట. గ్రేటర్ ఫ్లెమింగో శాంక్చురీ మనకి ఇది తమిళనాడులోది. దీన్ని తమిళనాడులో ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందన్నమాట, రామనాథపురం ధనుష్ కోటిలో. ధనుష్ కోటి రామనాథపురం. ఈ ఫ్లెమింగోస్ మనకి తెలుసు కదా, స్పెషల్ బర్డ్స్ ఫ్లెమింగోస్. ఇవి వలస పక్షులు అనమాట. వేరే వేరే దేశాల నుంచి, వేరే రాష్ట్రాల నుంచి కూడా మనకి ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ కూడా వస్తూ ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో మనకి ఈ పులికాట్ బర్డ్ శాంక్చురీ ఉంది నెల్లూరులో. సో దానికి దగ్గరికి ఈ ఫ్లెమింగోలు బాగా స్పెషల్ అనమాట. అక్కడ ఎక్కడి నుంచి రాన్ ఆఫ్ కచ్, గుజరాత్ నుంచి వాటి నుంచి వలస వస్తాయన్నమాట ఇక్కడికి. అది స్పెషాలిటీ. సో ఇక్కడ అంతేకాకుండా ఈ పర్టికులర్ గ్రేటర్ ఫ్లెమింగో శాంక్చురీని తమిళనాడులో ఇంట్రడ్యూస్ చేశారు. బీ క్లియర్, ఇది రాష్ట్రం అడుగుతాడు. రామనాథపురం ధనుష్ కోటిలో ఈ గ్రేటర్ ఫ్లెమింగో శాంక్చురీని ప్రవేశపెట్టడం జరిగింది. That is a point. Next వన్కి వెళ్దాం. ఆయుష్ నివేష్. ఆయుష్ అంటాం, ఆయుష్ నివేష్. ఆయుష్ మనకి తెలుసు, ఆయుష్ గురించి విన్నాం మనం. ఆయుష్ అంటే ఏంటి? ఆయుర్వేద, యోగా, యోగా లేదా న్యాచురోపతి అంటాం కదా, న్యాచురోపతి, తర్వాత యునాని, సిద్ధ, అంతేకాకుండా హోమియోపతి. హోమియోపతి వీటిని ఏమంటారు? వీటిని మన ట్రెడిషనల్ మెడిసినల్ మోడల్స్ అంటారు. మన శా మనము సాంప్రదాయంగా వాడే, భారతదేశంలో వాడే వైద్య పద్ధతులు అనమాట. సో వీటిని వీటికి సంబంధించి ఒక పోర్టల్ని ప్రవేశపెట్టారనమాట. ఆయుష్ నివేష్ సారథి, ఆయుష్ నివేష్ సారథి, ఏఎన్ఎస్, ఏఎన్ఎస్ పోర్టల్ అనమాట. ఈ ఏఎన్ఎస్ పోర్టల్ దేనికోసం అనంటే ఈ వైద్య పద్ధతుల్లోకి పెట్టుబడులను ఆకర్షించడానికి దాన్ని మనకి ఈ ఈ ప్రోగ్రామ్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. ఆయుష్ నివేష్ నివేష్ సారథి పోర్టల్ని ప్రవేశపెట్టడం జరిగింది భారత ప్రభుత్వం అనమాట. సో నాకు ఇప్పుడు మీరు కమెంట్ చేయండి ఈ ఆయుష్ ఫుల్ ఫామ్ని, తర్వాత దాని మినిస్టర్ ఎవరు? ఆయుష్ మినిస్ట్రీని ఇంట్రడ్యూస్ చేసింది మనకి ఎన్డీఏ గవర్నమెంట్. ఆయుష్ మినిస్టర్ ఎవరు మీరు టర్న్ చేయాలి. దాంతోపాటు ఆయుష్ ఫుల్ ఫామ్ని కూడా నాకు నోట్ చేయండి. ఓకేనా, that's a point. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. Aravalli green wall project. Aravalli green wall project దీన్ని ప్రధానమంత్రి ప్రారంభించారనమాట. గ్రీన్ వాల్ ప్రాజెక్ట్ని మనకి జూన్ ఐదున దీన్ని ప్రారంభించడం జరిగింది. ఇది మనకి ఆరావళి పర్వతాలు తెలుసు, ఇవి కవర్ అయ్యే స్టేట్స్ ఏవేవైతే ఉన్నాయో వాటన్నింటినీ కలుపుతూ ఒక వాల్ని కన్స్ట్రక్ట్ చేయాలి అనేది కాన్సెప్ట్ అనమాట. అంటే ఆ ప్రాంతాలలో చాలా మొక్కలు జంతువులు ఏవైతే ఉంటాయో వాటి మీద ఫోకస్ చేసి వాటిని పరిరక్షించాలి అనేది ఉద్దేశం, మొక్కల మీద ఎక్కువగా. సో దీనికోసం ఏం చేశారు అంటే మనకి ఢిల్లీలో భగవాన్ మహావీర్ వనస్థలి పార్కులో ఒక రావి చెట్టును నాటుతూ నాటి రావి చెట్టును నాటి తర్వాత ఈ ప్రోగ్రామ్ని ప్రారంభించారన్నమాట, ఆరావళి గ్రీన్ వాల్ ప్రాజెక్ట్ని. ఈ ఆరావళి గ్రీన్ ప్రాజెక్ట్లో గ్రీన్ ఆరావళి గ్రీన్ వాల్ ప్రాజెక్ట్లో మనకి రాజస్థాన్, గుజరాత్, హర్యానా, ఢిల్లీ ఈ నాలుగు రాష్ట్రాలు దాన్ని పార్టిసిపేట్ చేస్తాయన్నమాట. వాల్ లాగా అనమాట కన్స్ట్రక్ట్. రాజస్థాన్, హర్యానా, ఢిల్లీ అండ్ గుజరాత్ ఈ నాలుగు రాష్ట్రాలు. That is a point. Aravalli green wall project. అంతర్జాతీయ క్రిమినల్ కోర్ట్. ఈ అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు మనకు వార్తల్లో ఉంది. ఐసీసీ అంటాం దీన్ని, ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్ట్ అంటాం. International criminal court, international court of justice. ఇది అంతర్జాతీయ న్యాయస్థానం, ఇది అంతర్జాతీయ క్రిమినల్ కోర్ట్. ఈ రెండు ఒకే చోట ఉన్నాయి, ఈ రెండు ఒకే ప్లేస్లో ఉన్నాయి. అది ఎక్కడ అనేది కమెంట్ చేయండి నాకు. ఐసీసీ, ఐసీజే ఈ రెండు ఒకే చోట ఉన్నాయి. ఇది రెండో క్వశ్చన్. మొదటిది ఆయుష్, ఆయుష్ మినిస్ట్రీ అడిగాను. ఇది రెండవది ఐసీజే, ఐసీసీ రెండిటి ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అనేది నాకు కామెంట్ చేయండి. అమెరికా ఇక్కడ ఎందుకుంది అని అంటే వార్తల్లో ఈ ఐసీసీ అనేది అంతర్జాతీయ క్రిమినల్ కోర్ట్ అనేది ఎందుకుంది అని అంటే మనకి రీసెంట్గా ఈ ఇజ్రాయెల్ ఏదైతే గాజా అటాక్ ఏదైతే చేస్తుందో ఆ అటాక్లో అంటే మనకి ఆ అటాక్ గురించి మనం కనుక ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఈ పర్టికులర్ కాంటెక్స్ట్లో ఇజ్రాయెల్ మీద ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఐసీసీ ఒక నలుగురు జడ్జిల్ని ఇంట్రడ్యూస్ చేసింది అనమాట. ఆ నలుగురు జడ్జిలు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు, అసలు ఎందుకు ఇజ్రాయెల్ తప్పుందా లేదా ఈ విషయంలో అనేది చెక్ చేయడానికి ఈ నలుగురు జడ్జిలు జడ్జిలు స్టార్ట్ చేసి స్టార్ట్ అవ్వగానే యుఎస్ ఏం చేసిందంటే ఈ నలుగురు జడ్జిల మీద శాంక్షన్స్ వేయడం, ఆంక్షలు విధించడం స్టార్ట్ చేసింది. ఈ ఆంక్షలు విధించేటప్పటికి జనరల్గా భయం వస్తుంది కదా, టెన్షన్ పడతారు కదా, అలాంటి కాంటెక్స్లో ఇది మనకు వార్తలో నిలిచిందనమాట. ఇప్పుడు పాయింట్ ఏంటి, ఇప్పుడు మనకు కావాల్సిన కాంటెక్స్ట్ ఏంటి అని అంటే ఫ్రాన్స్ ముందుకు వచ్చింది. ఈ కోర్టు ఈ నలుగురు జడ్జిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వాళ్ళ మీద ఆంక్షలు వేయడానికి ఛాన్స్ లేదని ఫ్రాన్స్ చెప్తోంది. కానీ యుఎస్ ఏంటి, యుఎస్ ఇజ్రాయెల్ ఫ్రెండ్లు, ఇజ్రాయెల్ని ఇజ్రాయెల్ తప్పేమి లేదు అని ప్రూవ్ చేయడం యుఎస్ చేస్తున్న పని, అది రాంగ్ అనమాట. That is a part. అందుకని మనకి పిక్చర్లోకి వచ్చింది అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు. ఇది ఎక్కడ ఉంది అనేది హెడ్ క్వార్టర్స్, ప్రధాన కార్యాలయం ఎక్కడ అనేది నాకు నోట్ చేయండి. ఐసీజే ఐసీసీ రెండింటి హింట్ ఇస్తున్నాను అనమాట. ఐసీజే ఐసీసీ రెండింటి ప్రధాన కార్యాలయం ఒకే చోట ఉంటాయి. That's a point. Next వన్కి వెళ్దాం. ప్రపంచ ఆహార భద్రత దినోత్సవం. ఆహార భద్రత, ఫుడ్ సెక్యూరిటీ కదా, food security food security day seventh June అనమాట, సెవెంత్ జూన్. సో మనకి ఇక్కడ దీని ఇతివృత్తం థీమ్ కనుక చూసామనుకోండి, food safety science in action. Food safety science in action అంటే ఆహార భద్రతకి సైన్స్ చొరవ అనేది అనమాట పాయింట్. అంటే మనం సైంటిఫిక్ రీసెర్చ్ ద్వారా, సైన్స్ పరిశోధనల ద్వారా ఆహారానికి సంబంధించిన ఆహారం ద్వారా వచ్చే వ్యాధులు ఏవైతే ఉంటాయో లేకపోతే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో వాటిని మనం ముందుగానే తెలుసుకోవడం, వాటిని తగ్గించే విధంగా చేయడం, అవి రాకుండా చేయడం అనేది ప్రాసెస్ చేయాలి అనేది ఇక్కడ మనకి దీని మెయిన్ ఇంటెన్షన్ అనమాట. ఈ ప్రోగ్రామ్ యొక్క ఇంటెన్షన్ సైన్స్ను ఉపయోగించి ఆహార భద్రతను పెంచుకోవాలి అనేది పాయింట్స్ కాన్సెప్ట్. మనకి ఈ ఫుడ్ సెక్యూరిటీ డే అనే దాన్ని యుఎన్జిఏ అంటే ఐక్యరాజ్య సమితి సాధారణ సభ రెండు వేల పద్దెనిమిదిలో దీన్ని ప్రవేశపెట్టడం జరిగిందనమాట. ఈ ఫుడ్ డేని జూన్ సెవెంత్ని అబ్జర్వ్ చేస్తూ వస్తున్నా. అయితే ఇక్కడ రెండు వేల పంతొమ్మిది జూన్ సెవెంత్ నుండి దీన్ని మనం ప్రపంచ ఆరోగ్య భద్రతా దినోత్సవంగా మనం పాటిస్తూ వస్తున్నాం రెండు వేల పంతొమ్మిది నుంచి. There is a point. ఇతివృత్తం ఏంటి? Food safety, science in action. ఇవి మనకి వాటి కరెంట్ అఫైర్స్. రేపటి కరెంట్ అఫైర్స్ కలుద్దాం, మరిన్ని కాన్సెప్ట్స్ డిస్కస్ చేద్దాం. Thank you and all the best.